ఎస్ మేడం టెల్ మీ యూర్ డ్రీమ్ షిడ్నీ షిల్డ్రన్ బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఓ కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మీన్స్ జస్ట్ మీన్స్ ఒక పుస్తకాల ప్రొవూ అంటున్నాను రైట్ మీ కల గురించి చెప్పండి ఆ మీ యువర్ డ్రీమ్స్ అని సిడ్నీ షెల్న్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ వెళ్లిపోతున్నారు అవునా కదా మీకు తెలుసు నేనే మాట్లాడాను మరి మీ లిప్ కదలేదేంటి లిప్ కదలకుండా మాట్లాడడం నాకు స్పెషల్ డెకరేషన్

అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడే ఒప్పుకుంటారా నాకు మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ హెల్ప్ నేనే తీ అన్నట్టు నా పేరు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి బావు వెనక నుంచి చూసి నామో చెప్పగలం పైదవే నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి

ఈ వాళ్ళ నాకు ఒక యంగ్ డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్ల కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనే బుక్ కొనాలనుకుంటున్నాడు అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం నా మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా ఒక్కమాట గద్దం వస్తే రౌరవాద నరకానికి పట్టిపోతావే పాపష్టాన అన్నాడు సర్వ తండ్రి తమ భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకొని తిట్టే సవట సన్నస్ మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమీ అనుకోను ద

నిజంగానే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను అది నాకు తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హీమ్ ప్రాక్టికల్ గా అలా బయటకు తోస్తాను ఐటలీ కన్ఫ్యూజ్ నేను చెప్పి చూడండి అది వస్తాడే

నీ పేరు నిర్మల శాంతి రేఖం అందంగా ఉంటుందని నీకు జలసి ఆ విషయం నువ్వు కల్పని చెప్పాను నేను చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికీ అవే తీసుకు ఈవేళ మీరు పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకుంటున్నాం చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నాను మీకు నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను కలుసుకోయ్ చెప్పస్ట్ నో చేస్తను నో ఓకే ఫైల్ దలిప్స్ నో మోడల్ గా పంచేట నాకు ఇష్టం లేదు ని చెప్పాలగా ఆఫ్ కోర్స్ మీరు చెప్తారు కానీ మోడల్ గా కాదు మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను ప్లీజ్ తీయ ప్రోగ్రామ్ సారీ వన్స్ అగైన్ డోంట్ ట్రై ఇట్ अगेन కచక్ ఆఫ్ కోర్స్ ఐల్ ట్రై ఇట్ अगेन ట్రై అండ్ ట్రై అండ్ ట్రై अगेन శ్రీరామ రామరామే తీరమే రామను ఆ ఆ ఈస్ చూసి మనం ఏమ ఆలోచిస్తున్నావ్ చెప్పడాని ని ఇనే ఇనే మీ మీ నాన్నగారు చూడు బాబు మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది కానీ నేను నమ్మను మీరు నమ్మకపోతే వచ్చే నష్టం ఏం నేను నమ్మాలంటే నా పేస్ చూసి నా మనసులో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా మీకు మీ అంటే చచ్చెంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవలు అడ్డం పెట్టుకుని మీ ఆవిడి తిట్టాలా అని ఆలోచిస్తున్నాను కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు ఆమె సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది తమ వెళ్ళండి మీ డాడీ కోరిక త్వరలో నెరవేరుపోతుంది కాకపోతే మీ నేను నా లైఫ్ నవాలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా yes అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెలిసి అయోమయ ఆ తెలిసి తెలిసి అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకుని ఓం అయిన మహాని కూర్చుంటూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెలిస్తే నీ కాబోయే వరుణ్ నేను కాదు ఈ కిరణ్ ప్రాప్తి వస్తూ కయ్యాణ గడియలు రేఖంతో చూసుకొస్తున్నాయి నువ్వు ప్రేమించినవాడు మేఘాలలోని ఆగ మేఘాల మీద శర తోటి రాకెట్ వస్తున్నాడు ఎలా లేపోలేషన్స్ మై డేర్ సన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి నంబరు ఇది మన ఇంటి ఫోను విజయ్ విజయ్ నన్నా ఓ పెనిసికొచ్చేసిందే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు అడుగుతానంట యా ధూ నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకేమైనా మెంటలా మెంటల్ గంటలు అన్నావు అంటే పల్లెడు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా లాట పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావు అవును నేనే ఇంతకీ నువ్వెవరు నేను నేనురా రంగారావుని అదే రా పొట్టి రంగారావుని గుర్తుకొచ్చానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునరా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రే నీకు ముఖ్యమైన విషయం మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళు తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఏమంటావు